Two సరే పద్దెనిమిది అధ్యాయాల తాలూకు శ్లోకాలు ఇంగ్లీష్ మీనింగ్ చేశారు. Because my master or our master follow that theme available in that Bhagavad Gita. And actually actually some shlokas are chanted by Lord Sri Krishna. But actually that guru, you know, the writer, he expanded in a beautiful way. That is another concept. Only nine or ten shlokas. My master said uh, around nine shlokas. అందులోనే అంతా వచ్చేస్తుంది. ఈ పిల్లలకి అని చెప్పిస్తే వాళ్ళకి క్లారిటీ వస్తుంది. అంటే వాక్చాతుర్యం అంటే సంస్కృతం మంచి లాంగ్వేజ్ అనేది నా కాన్సెప్ట్. నా సెకండ్ హాఫ్లో ఈ పని చేస్తున్నా. I don't worry about the number, I worry about the system to bring bring about side. ఓకేనా? ఒకసారి మొదలు చెప్పు, మీ అమ్మాయి బాగా వినాలి. ఓం ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత
ఓం ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత
యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ
యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ
కిమకుర్వత
కిమకుర్వత సంజయ.
సంజయ. Very good. ఇలాంటివి చేస్తూ ఉండు. మీరు కూడా అప్పుడప్పుడు చేస్తాను, నేను కూడా చెప్పిస్తా బై వాట్సాప్ కాల్. అది game now, right? Thanks. ఎట్లా నిలబడుకోబా, టేక్ ఎ ఫోటో. రియలిస్టిక్ ఉండాలి,
ప్లేట్ అక్కడ పెట్టు.
రియలిస్టిక్ ఉండాలి.